నమస్కారం. సాధారణంగా మన దేశ భద్రత అంటే మనకు పాకిస్తాన్, చైనా సరిహద్దులే గుర్తొస్తాయి.
అవును.
టూ ఫ్రంట్ వార్ గురించే మనం ఎక్కువగా వింటూ ఉంటాము.
అవును.
పశ్చిమ, ఉత్తర సరిహద్దులు. కానీ ఇప్పుడు తూర్పు వైపు నుంచి కూడా, ముఖ్యంగా బంగ్లాదేశ్ నుంచి కొన్ని కొత్త ఆందోళనలు వస్తున్నాయనిపిస్తోంది. ఇది కొంచెం కొత్త విషయం.
నిజమే.
అదే సమయంలో దేశంలో కూడా రాజకీయాలు వేడిగా ఉన్నాయి. తీవ్రమైన విమర్శలు, ప్రతి విమర్శలు నడుస్తున్నాయి.
ఉమ్.
కాబట్టి ఈరోజు మనం ఈ రెండు అంశాల మీద కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఒకటి, తూర్పున భద్రతా పరిస్థితి. రెండు, దేశీయ రాజకీయాల్లోని కొన్ని విమర్శలు. ఈ రెండింటి మధ్య ఏమైనా సంబంధం ఉందేమో కూడా చూద్దాం.
తప్పకుండా. ఇది నిజంగా ఆమ్, సంక్లిష్టమైన పరిస్థితే. ఎందుకంటే బయట భద్రతా సవాళ్లు రూపం మార్చుకుంటున్నాయి, లోపల రాజకీయ చర్చలు కూడా తీవ్రంగా ఉన్నాయి.
అవును.
ఈ రెండిటినీ వేర్వేరుగా కాకుండా కలిపి చూడాల్సిన అవసరం ఉందేమోననిపిస్తుంది. సరే, ముందుగా తూర్పు సరిహద్దు పరిస్థితి ఏంటో చూద్దాం.
బంగ్లాదేశ్లో మొహమ్మద్ యూనుస్ ప్రభుత్వం వచ్చాక, అంటే భారతదేశ వ్యతిరేక ధోరణులు కొంచెం పెరిగాయని, ఇది ప్రమాద ఘంటిక లాంటిదని అంటున్నారు.
ఓ.
అంతేకాదు, చైనాకు లాల్మోనిర్హాట్ అనే ఎయిర్బేస్ను కేటాయించారనే వార్త కూడా ఉంది. ఇది మన సిలిగురి కారిడార్ ఉంది కదా?
అవును, చికెన్స్ నెక్ చాలా కీలకమైనది.
ఆ ప్రాంతానికి చాలా దగ్గరగా ఉండటం ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయమే. దీనికి తోడు పాకిస్తాన్ ఐఎస్ఐ బృందాలు కూడా అక్కడ కదలికలు చేస్తున్నాయని అంటున్నారు.
హ్మ్. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం కూడా మనం గమనించాలి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఆ, వాళ్ళ వైమానిక దళాల మధ్య సహకారం పెరుగుతున్నట్టు సంకేతాలున్నాయి.
అవునా?
అవును, ఈ ఎనభై పదిహేను పంతొమ్మిది మధ్య కొన్ని రహస్య సమావేశాలు కూడా జరిగాయట. అందులో ముఖ్యంగా టెక్నాలజీ బదిలీ, శిక్షణ, అంటే drone warfare, cyber warfare, space communications లాంటి వాటిపై చర్చలు జరిగాయని నిఘా వర్గాల సమాచారం.
అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నమాట.
సరిగ్గా. పాకిస్తాన్ వాళ్ల డ్రోన్ టెక్నాలజీని బంగ్లాదేశ్కి ఇవ్వడమే కాకుండా సిమ్యులేటర్ల ద్వారా ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా రెడీ అవుతున్నారట.
బాబోయ్! అంటే భవిష్యత్తులో ఏదైనా సంఘర్షణ వస్తే కేవలం పశ్చిమం వైపు నుంచే కాదు, తూర్పు నుంచి కూడా ఒకేసారి ప్రమాదం పొంచి ఉందన్నమాటేనా? ఇది నిజంగా ఆ, సీరియస్ వార్నింగ్ లాగే ఉంది.
అవును, ఆ అవకాశం ఉంది.
దీనికి తోడు ఇంకో విషయం. బంగ్లాదేశ్లో కొంతమంది భారత అనుకూల వ్యక్తులుగా భావిస్తారు కదా, అంటే అధ్యక్షుడు షహబుద్దీన్, ఆర్మీ చీఫ్ వకాలుజ్జమాన్.
అవును.
వాళ్లని కూడా ఆ పదవుల నుంచి తప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా అంటున్నారు. ఇది పరిస్థితిని ఇంకాస్త క్లిష్టం చేస్తుంది కదా?
నిజమే. ఇక్కడ చైనా పాత్రను కూడా మనం విస్మరించలేం. చూడండి, గతంలో మన ఈశాన్య రాష్ట్రాల్లో కొన్ని అల్లర్ల వెనుక చైనా ఉందనే ఆరోపణలొచ్చాయి.
అవును, విన్నాం.
ఇప్పుడు ఏకంగా యూనస్ ప్రభుత్వం ఈశాన్య భారతం గురించే చైనాతో చర్చిస్తోందని తెలియడం నిజంగా ఆందోళన కలిగించే విషయమే. ఇంకా సిల్హెట్లోని బంగ్లాదేశ్ వార్ఫేర్ ట్రైనింగ్ స్కూల్లో పాక్ అధికారులు ట్రైనింగ్ ఇవ్వడం, బంగ్లాదేశ్లో పాక్ పారా కమాండో బటాలియన్ పట్టాలనే ఆలోచనలు, ఇవన్నీ చూస్తుంటే మన సిలిగురి కారిడార్కే కాదు, మొత్తం నార్తీస్ట్ భద్రతకే ఇది పెద్ద సవాలయ్యేలా ఉంది.
హ్మ్, ఇదంతా ఒక ఎత్తైతే ఇప్పుడు దేశీయ రాజకీయాల విషయానికొద్దాం. ఇక్కడ కూడా వాతావరణం వేడిగానే ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ Rahul Gandhi మీద తీవ్ర విమర్శలు కనిపిస్తున్నాయి.
అవును, ఆరోపణలు చాలామే ఉన్నాయి.
కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు ప్రచారం చేస్తోందని, రాహుల్ గాంధీకి పాలసీలపై క్లారిటీ లేదని, ఆయన ఆ, చైనా, పాకిస్తాన్లకు అనుకూలంగా ఉన్నారని, ఇంకా సోరోస్ గ్రూప్ లాంటి వాటితో సంబంధాలున్నాయని, ఇలా రకరకాల ఆరోపణలున్నాయి.
ఈ విమర్శల్లో ప్రధానంగా కాంగ్రెస్ గత పాలనా వైఫల్యాలను ఎత్తిచూపుతున్నట్టు కనిపిస్తోంది. అంటే సుమారు యాభై ఐదేళ్లు పాలించినా పేదరికం తగ్గలేదని, కానీ ఇప్పుడున్న ప్రభుత్వం బడ్జెట్ను బాగా పెంచిందని, పన్నెండు లక్షల కోట్ల నుంచి దాదాపు నలభై ఐదు నలభై ఐదు లక్షల కోట్లకు, టెక్నాలజీ వాడి సేవలను సులభతరం చేసిందని ఇది వారి వాదన అన్నమాట.
సరే, అలాగే రాజ్యాంగాన్ని మార్చేస్తారనే ఆరోపణ కూడా గట్టిగా వినిపించింది. బీజేపీకి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని కాంగ్రెస్ ప్రచారం చేసిందని, కాని అసలు ఎమర్జెన్సీ టైంలో కాంగ్రెసే రాజ్యాంగాన్ని పక్కన పెట్టలేదా అని ప్రత్యారోపణలు చేస్తున్నారు.
అవును, ఆ వాదన కూడా ఉంది. అలాగే ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేసినప్పుడు కూడా
ఆ అవును, ఈవీఎంలు.
కాంగ్రెస్ ఇతర ప్రతిపక్షాలు గెలిచిన రాష్ట్రాలను ఉదాహరణగా చూపిస్తూ, మరి అక్కడెలా గెలిచారని ప్రశ్నిస్తూ ఆ వాదనలను కొట్టిపారేస్తున్నారు.
హ్మ్.
చూడండి, రాజకీయ పార్టీలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం చాలా సహజం. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది చరిత్రను, గత పాలనలను, ప్రస్తుత అభివృద్ధిని, కొన్నిసార్లు అక్రమ వలసలు, మతవాదం వంటి సున్నితమైన అంశాలను కూడా ఈ విమర్శల్లో ఎలా వాడుకుంటున్నారు అనేది.
కాబట్టి మొత్తంగా చూస్తే మన ముందున్న సమాచారం ప్రకారం ఒకవైపు తూర్పు సరిహద్దులో వ్యూహాత్మక సమీకరణాలు మారుతున్నాయి. బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనా ఈ అక్షం ఒక కొత్త తలనొప్పిగా మారుతోంది. ఇది మన భద్రతకు కొత్త సవాలు విసురుతోంది.
నిజమే.
మరోవైపు దేశీయంగా రాజకీయ వాతావరణం ఆరోపణలు, ప్రత్యారోపణలతో బాగా వేడెక్కింది.
అవును. మరిప్పుడు అసలు ప్రశ్నేమిటంటే, ఈ రెండు వేర్వేరు రంగాల్లో జరుగుతున్న పరిణామాలు, అంటే బయటి భద్రతా సవాళ్లు, లోపలి రాజకీయ విభేదాలు, ఇవి ఒకదానిపై ఒకటి ఎలాంటి ప్రభావం చూపుతాయి?
అది ఆలోచించాల్సిన విషయమే.
బయట నుంచి ముప్పు పెరుగుతున్నప్పుడు మనకు అంతర్గత ఐక్యత అవసరమా, లేక ఈ అంతర్గత రాజకీయ ఘర్షణలు మన జాతీయ భద్రతకే ప్రమాదకరంగా మారుతాయా? ఇది ఆ, మనందరం ఆలోచించాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్న.